హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టమాటా పచ్చిమిర్చి పచ్చడిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీరు మిక్సీలో పట్టిన రోట్లో నూరిన టేస్ట్ రావాలంటే ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది కుదురుతుంది. ఇక్కడ వచ్చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు అయితే వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత వీటిని దోరగా చిటపటలాడే వరకు అయితే వేయించుకోవాలి. వీటి ప్లేస్లో మీరు పల్లీలను కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వులను అయితే తీసుకున్నాను. నువ్వులన్నీ వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని బాగా వేగనివ్వాలి. అప్పుడే మనకు పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇవి బాగా వేగిపోయిన తర్వాత వీటన్నిటిని వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ టమాటాలు ఒక 5 అయితే తీసుకున్నాను. వాటిని ఇలా సన్న సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మనకు టమాటా అనేది సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇందులోకి కొంచెం నానబెట్టుకున్న చింతపండును కూడా అయితే వేసుకున్నాను. చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి టమాటా ఉడికే వరకు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసి మనం అలాగే వేయించుకున్న నువ్వులను కూడా వేసుకొని 4 నుండి 5 వరకు వెల్లుల్లి కూడా వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని మనమైతే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి చూడండి, టమాటా అయితే కొంచెం మగ్గిపోయింది కదా, ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చిని అయితే పేస్ట్ పట్టేసుకుందాం. చూడండి, మనకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మనం ఎక్కువ అయితే తిప్పనవసరం లేదు, జస్ట్ ఒక గ్రైండ్ ఇస్తే చాలు. అప్పుడైతే మనకు ఈ విధంగా అయితే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చూడడానికి ఈ విధంగా ఉంది కదా, టమాటా అయితే అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు గింజలు వేసుకోవాలి. పచ్చడిలో పోపు గింజలన్నీ బాగా వేగనివ్వాలి. అప్పుడే మనకు పచ్చడి తినేటప్పుడని చాలా నోటికి క్రిస్పీగా తాకుతుంటాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పచ్చడి మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో వచ్చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే like, share. Thank you for watching.